Mohan Babu farm house దగ్గర బౌన్సరు ఎవరో కొడుతున్నట్టు ఒక వీడియో రిలీజ్ అయింది. అంద అసలు అందులో ఎవరున్నారు, ఎవరు ఎందుకు ఎందుకు కొడుతున్నారు అనేది తెలియాల్సింది.
ఇప్పుడు ఏంటంటే ఇంకా పెదరాయుడులాగే ఫీల్ అవుతున్నాడు mohan babu అని చెప్పి వైరల్ చేస్తున్నాడు.
ఆ, మా చైర్లో కూర్చొని ఉంది కదా. ఆ.
ఇది యాక్చువల్గా ఏంటి, నీ కనపడిన విజువల్లో కుర్చీలో పెద్ద ఆయన కూర్చున్నాడు, ఇద్దరేమో బాధితుల్లాగా ఇలా ఉన్నారు.
ఉమ్. అవును.
ఆ బౌన్సర్ వచ్చి ఈయనో రెండు దెబ్బలు ఆయనో రెండు దెబ్బలు వేసాడు.
ఉమ్.
mohan babu గారు చూస్తున్నారు. ఇదంతా ఖచ్చితంగా డిస్టెన్స్లో జరిగింది. ఈ వీడియో పైనుంచి ఎవరో తీసి వైరల్ చేశాడు, అంతేగా జరిగింది.
ఉమ్, అవును.
ఇదంతా కూడా గాయత్రి అనే సినిమా షూటింగ్కి సంబంధించి జరిగినటువంటి సీన్.
ఓకే, సినిమా షూటింగా?
గాయత్రి అని ఒక సినిమా చేశారు mohan babu గారు మొన్న రీసెంట్ లాస్ట్ టైంలో.
ఉమ్.
అది పర్లేదు బాగానే ఆడింది. సో ఆ సినిమాకి సంబంధించిన షూట్ లొకేషన్ అది యాక్చువల్ అక్కడ జరిగితే చూడు, జల్పల్లి ఫామ్ హౌస్లో mohan babu గారు కూర్చొని అందరినీ కొడుతుండు, తిడుతుండు, పెదరాయుడులా తీర్పులు ఇస్తున్నాడు అని చెప్పేసి రాస్తున్నారు.
ఉమ్.
షూటింగ్కి రియల్కి కూడా తేడా లేకపోతే ఎలాగ చెప్పు?
అవును.
దేనికైనా సరే అక్కడ ఇప్పుడు సరే ఇద్దరు మనుషులు వచ్చారు, mohan babu కూర్చున్నారు, కొట్టించారు, ఒకటి జరిగింది, వీళ్ళు వాళ్ళు రెండు రెండు దెబ్బలు వేశారు.
ఉమ్.
ఆ సిట్యువేషన్ని మీ ఎవరు చిత్రీకరించి ఉంటారు? బేసికలీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చిత్రీకరించుకొని ఉన్నారు.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? ఉమ్.
అది ఇప్పుడు వైరల్ ఎందుకు అవుతుంది?
ఇప్పుడు వాళ్ళది
పెదరాయుడు ఎవడో ఫామ్ హౌస్లో కొట్టాడంట, పెదరాయుడు ఫామ్ హౌస్లో కొట్టాడంట, mohan babu కొట్టాడంట అని అప్పుడే వైరల్ చేయొచ్చుగా వీడియోని.
ఉమ్.
నిన్న ఈరోజు అయితే కొట్టలేదుగా, అది ఎప్పటిదో పాత వీడియో కదా.
అవును.
మరి mohan babu గారు చేయి చేసుకున్నా తిట్టినా కొట్టినా బాగా వైరల్ చేసేస్తారు కదా, మరి అప్పుడు ఎందుకు వైరల్ అవ్వలేదు?
ఉమ్. ఇప్పుడు వాళ్ళదే ఇష్యూ నడుస్తుంది కదా.
వాళ్ళ ఇష్యూ నడుస్తుంది కాబట్టి వైరల్ అయ్యింది.
అవును.
అప్పుడెప్పుడు ఆ షూట్ లొకేషన్లో తీసినాడు ఒకటి క్లిప్పింగ్ ఉంది, అది టైంకి ఇది భలే వైరల్ అవుతుంది అని చెప్పి రిలీజ్ చేసేసాడు, అది రిలీజ్ అయింది.
ఓకే.
అది సంగతి.